తెలియచేస్తున్నాను. ప్రియమైన దేవుని వారులారా, ఈ రాత్రికాల సమయంలో కొంత సమయము జస్ట్ ఒక 5 to 10 minutes, ఒక 5 minutes వచ్చి దేవుని మాటలని పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒక 5 minutes వచ్చి మీతో ఇంటరాక్ట్ అవ్వడానికి సహోదరి సహోదరులుగా మీతో ఈ లైవ్ సెషన్లో ప్రార్థనలో ఏకీభవించాలని, మీతో టైం స్పెండ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నా యొక్క ఆడియో ఎలా ఉందో ఒకసారి ప్రేమతో కామెంట్ చేయవలసిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రములు. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మహోన్నతుడైన దేవ, మీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో మహోన్నతమైనటువంటి మీ ఘనమైన ఉన్నతమైన నామము స్తుతింపబడినట్లుగా, మీ నామము ఘనపరచబడినట్లుగా, మీ నామ మహిమార్థమై తండ్రి మేము ఈ రాత్రికాల సమయంలో దేవా ఈ యొక్క లైవ్ సెషన్ ద్వారా మిమ్మల్ని స్తుతించడానికి, మహిమపరచడానికి, మీ వాక్యమును ఆలోచన చేయడానికి మరియు మీతో ప్రార్థించడానికి, మీ సన్నిధిలో విజ్ఞాపన చేయడానికి, ఒకరి కోసం ఒకరము ప్రార్థించడానికి దేవా సమయాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. ఎందరైతే మీ యొక్క ఆలోచనలో ఈ యొక్క లైవ్ సెషన్లో ఏకీభవించాలని దేవా మీరు ఆలోచన చేసి వాళ్ళతో కనెక్టింగ్గా ఉన్నట్లుగా మీ కృపను దయచేయబోతున్నారు. వారందరూ కూడా ఈ యొక్క లైవ్ సెషన్లోకి వచ్చినట్లుగా, బ్లెస్ ఉన్నట్లుగా, దీవించబడినట్లుగా మీ కృప దయచేయమని క్రీస్తు నామం పేరిట ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నా వాయిస్ ఎలా ఉందో ఒకసారి మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయవలసిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నా యొక్క వాయిస్ ఎలా ఉందో ఒకసారి తెలియచేయవలసిందిగా ప్రేమతో తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథం దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. కీర్తనల గ్రంథం 82వ కీర్తన మొదటి వచనము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మనం చదువుకొని అందులో ఉన్నటువంటి కొన్ని శ్రేష్టమైన సంగతులను మనం ధ్యానించుకుందాం. ఈలోపు మీలో ఎవరికైనా ప్రార్థనా విజ్ఞాపన అంశం ఏదన్నా ఉన్నట్లయితే ఒక దేవుని సేవకుడుగా మీకు తెలియచేస్తూ ఉన్నాను. మీ ప్రార్థన రిక్వెస్ట్ని, ప్రేయర్ రిక్వెస్ట్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ప్రత్యేకించి మీ నిమిత్తమై నేను ప్రార్థిస్తాను. అందులో మీరు కూడా ఏకీభవించండి. Be blessed. మనమందరం కూడా దేవుని వాక్యం చేత బలపరచబడి దీవించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు.
కీర్తనల గ్రంథం 82వ కీర్తన మొదటి వచనము, ఆసాపు కీర్తన. దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. రెండవ వచనంలో, ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు? పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చుడి, శ్రమగల వారిని దీనులకును న్యాయము తీర్చుడి, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి. జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదురు, దేశమునకున్న ఆధారములన్నీ కదులుచున్నవి. ఆరో వచనంలో, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. అయినను ఇతర మనుషులు చనిపోవునట్లు మీరును చనిపోదురు, అధికారులలో ఒకడు కూలినట్లు మీరును కూలుదురు. దేవా లెమ్ము, భూమికి తీర్పు తీర్చుము, అన్యజనులందరూ నీకే స్వాస్థ్యముగా ఉందురు. ప్రియమైన దేవుని వారులారా, దేవుని వాక్యం ఏం చెబుతుందంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క సమాజం చాలా ప్రత్యేకమైనది. ఎందుకు అంటే దైవ జనాంగం, దేవుని జనులు, దేవుని ప్రజలు నిబంధన జనులుగా, దేవుని స్వకీయ సంపాద్యముగా, దైవ జనాంగముగా దేవుని పిల్లలు పిలువబడతారు. వారికి ఏమేమి ఉంటాయంటే, మొట్టమొదటిగా దేవునితో సంబంధం ఉంటుంది. ఆ దేవునితో సంబంధం ఎలా ఉంటుందంటే నిబంధన ద్వారా దేవునితో సంబంధం ఉంటుంది. నిబంధనతో పాటు దేవుని పిల్లలకి, దేవుని జనాంగానికి ఏముంటుందంటే వాగ్దానములు ఉంటాయండి. వాగ్దానములు ఉంటాయి. నిబంధనతో పాటు వాగ్దానములు ఉంటాయి. అదేవిధంగా మూడవదిగా దైవ జనాంగానికి దేవుని యొక్క ఆజ్ఞలు, శాసనములు, కట్టడలు, దేవుని వాక్కు ఇవి ఉంటాయి. కాబట్టి దేవుని యొక్క వాక్యములో నుంచి మనం ఆలోచిస్తే దేవుని జనాంగముగా, దైవ జనాంగముగా, దేవుని ప్రజలుగా మనం పిలువబడుతున్న సందర్భంలో దేవుని సమాజములో దేవుడు ఉన్నాడు అన్నది మొట్టమొదటి ప్రాముఖ్యమైనటువంటి పాయింట్ ఇది. ఎందుకు అంటే ఆయన జీవము కలిగిన దేవుడు. దేవునిలో జీవముంది, జీవము లేని దేవుడు కాదాయన. దేవుడు జీవము కలిగిన దేవుడు, జీవము కలిగిన మనుషులను సృష్టించాడు. జీవము కలిగిన జనులతో సహవాసం చేయాలని ఆశపడుతున్నాడు. జీవము లేకపోతే జీవము లేని దాంట్లో నుంచి జీవం వస్తుందా? రాదు కదా. జీవము కావాలి అంటే జీవములో నుంచే జీవం వస్తుంది. అలాగే జీవము కలిగిన దేవుని జనాంగం జీవము కలిగిన దేవునిలో నుంచి దేవుని ద్వారా కలిగిన వాళ్ళము. కాబట్టి దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తెచ్చిస్తున్నాడు అన్నది ఈరోజు దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్కు. చివరి వచనం 8వ వచనములో అంటాడు. చివరి వచనములో, దేవా లెమ్ము, భూమికి తీర్పు తెచ్చుము, అన్యజనులందరూ నీకే స్వాస్థ్యముగా ఉందరు. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఒక దినాన తీర్పులోనికి అడుగు పెట్టబోతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా తీర్పులోనికి జడ్జిమెంట్ దినాన రాబోతున్నారు దేవుని ముందు. ఆ తీర్పు ఎవరికంటే భూజనులందరికీ తీర్పు ఉంది. తీర్పు నుంచి తప్పించబడే మార్గం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు అని రోమా ప్రాంతంలో ఉన్న స్థానిక సంఘానికి అపోస్తుడైన పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. ప్రేమైన దేవుని వాళ్ళరా, కాబట్టి జస్ట్ ఒక 5 minutes ప్రత్యేకించి కీర్తనల గ్రంథంలో నుంచి ఒక 2 వచనాలను మీకు నేను జ్ఞాపకం చేశాను. మీ అంశం ఏదైనా ఉన్నట్లయితే నేను మీకోసం ప్రార్థిస్తాను. మీరు కామెంట్ రూపంలో మీ ప్రేయర్ రిక్వెస్ట్ని తెలియచేయవలసిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎవరో ఒక సహోదరులు నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి అని టైప్ చేశారు. ఏంటి బ్రో మీ క్వశ్చన్ ఏంటి? నెగిటివ్ కామెంట్స్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది. ఓకే, ప్రార్థించుకుందాము, ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన దేవా, మీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ప్రత్యేకించి మా భారతదేశము నిమిత్తమై విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. మా దేశములో ఉన్నటువంటి ప్రధానమంత్రిని, ముఖ్యమంత్రులను, మంత్రులను, ఎమ్మెల్యేలను, అలాగే ప్రభుత్వ అధికారులను, భూమి మీద ఉన్నటువంటి సకల ప్రజలను, సర్వ జనాంగాన్ని అందరినీ దేవా మీ సన్నిధిలోకి తీసుకొస్తున్నాను. వారందరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. ప్రత్యేకించి మా దేశము శాంతి భద్రతలతో, సమాధానముతో మంచిగా దేవ పరిపాలన చేయబడినట్లుగా అధికారులకు, ఉన్నతమైన అధికారులకు మీ సహాయమును దయచేయండి. అధిపతులకు మీ సహాయమును దయచేయండి. రాజుల కోసం, అధికారుల కోసం మీరు ప్రార్థించమన్నారు తండ్రి. మా దేశం నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాను. మా దేశము ఇంకనూ బలపరచబడినట్లుగా కృపను సహాయమును దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రములు. ఉన్న ప్రతి అధికారికి మీ జ్ఞానాన్ని ఇచ్చి సమయోచితమైన జ్ఞానముతో దేవా మరి పరిపాలన చేయడానికి మీ కృపా సహాయమును దయచేయండి. అలాగే ఎందరైతే వ్యాధిగ్రస్తులుగా ఉంటూ ఉన్నారో వారికి ఆరోగ్యమును దయచేసి స్వస్థపరచమని వేడుకుంటూ ఉన్నాం. ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న నా ప్రియ సహోదరి సహోదరులందరినీ కూడా క్రీస్తు దయగలిగిన హస్తాలతో బలపరిచి దీవించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. మీకు స్తోత్రములు. అలాగే ముఖ్యమంత్రుల కోసం ప్రార్థన చేస్తున్నాను. మా దేశంలో ఉన్న ప్రతి ముఖ్యమంత్రిని దీవించండి, ఆశీర్వదించండి, మంచి జ్ఞానాన్ని ఇవ్వండి తండ్రి. మంచిగా ప్రజలను పరిపాలన చేయడానికి మీ ఉన్నతమైన జ్ఞానంతో నడిపించమని వేడుకుంటూ ఉన్నాను. అలాగే భార్యాభర్తల మధ్యలో సమస్యలతో ఉన్న వారిని మీ కృపచేత నింపి సమాధానమును దయచేయండి. చదువుకుంటున్న విద్యార్థులకి దేవా జ్ఞానమును దయచేసి తల్లిదండ్రుల పట్ల గౌరవము, తల్లిదండ్రుల పట్ల విధేయతను కలిగి దేవా మరి సమయోచితమైన జ్ఞానముతో మంచిగా దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లడానికి మీ కృపను దయచేయమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. స్తోత్ర. ప్రత్యేకించి మా భారతదేశంలో ఉన్న యువతి యువకులను బట్టి ప్రత్యేకించి విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. యువతి యువకులు పాడైపోతూ ఉన్నారు, నాశనమైపోతూ ఉన్నారు, చెడు అలవాట్లకి బానిసలైపోతూ ఉన్నారు. దేవా మరి అలాంటి స్థితిలో నుంచి విడిపించి మంచిగా తండ్రి పద్ధతిగా బ్రతుకున్నట్లుగా మీ కృపా సహాయమును దయచేయమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. స్తోత్రములు. అలాగే మతాల మధ్యలో చిచ్చు పెడుతున్నటువంటి మతోన్మాదులు, ఇటు క్రైస్తవ్యంలో ఉన్న మతోన్మాదులు కావచ్చు, ఇంకా హైందవం పేరట ఉండేటువంటి మతోన్మాదులు కావచ్చు, ఇంకా కొన్ని ఇతర మతాల పట్ల మతోన్మాదాన్ని చూపిస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరికి మార్పు దయచేయండి. వాళ్ళ వాళ్ళ విశ్వాసాలను ప్రకటిస్తూ కేవలం వాళ్ళ యొక్క నమ్మకాలని ఇతరులను నొప్పించకుండా, ఇతరుల యొక్క మనోభావాలను కించపరచకుండా ఉన్నది ఉన్నట్లుగా నమ్మినటువంటి సిద్ధాంతాలను ప్రకటించే స్వేచ్ఛని భారతదేశ రాజ్యాంగం కల్పించినట్లుగా సమయోచితంగా జ్ఞానముతో వ్యవహరించడానికి సహాయం చేయండి. మతోన్మాదము రాజకీయం ముడిపడి ఉండకుండా దేవా మరే మత కలహాలు సృష్టించబడకుండా అలాంటి మత భేదములను కలగజేసే వాళ్ళని మీరే వారికి బుద్ధి చెప్పమని వేడుకుంటూ ఉన్నాను. దేవా మీకు స్తోత్రములు, మీ కృప దయచేయండి. సాటి మనిషిని మనిషిగా ప్రేమించే గొప్ప మనసు, మానవత్వాన్ని చాటేటువంటి గొప్ప మనసు మా దేశ జనాంగానికి, మా ప్రజలకి దయచేయండి. అందరినీ ప్రేమించేటువంటి భక్తిని, అటి శ్రేష్టతను మీరు అనుగ్రహించి బలపరచమని క్రీస్తు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. సహోదరులు డిఎస్సి ఎగ్జామ్ రాశారట. ఆ సహోదరుల కోసం ప్రార్థన చేయమని చెప్పి ఒక వ్యక్తి కామెంట్ తెలియజేశారు. ఓకే బ్రదర్, ఖచ్చితంగా. లూదియ గారు, గాడ్ బ్లెస్ you అండి. లూదియ గారు, మీరు రాసినటువంటి డిఎస్సి ఎగ్జామ్లో దేవుడు తన కృపనిచ్చి మీకు దేవుడు తన సహాయమును దయచేయాలని, దేవుని యొక్క దక్షిణ హస్తముతో దేవుడు మిమ్మల్ని బలపరచాలని నేను కోరుకుంటున్నాను. దేవా మీకు స్తోత్రాలు. సహోదరి లూదియ గారిని బట్టి విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. డిఎస్సి ఎగ్జామ్ రాసి ఉండగా మంచిగా తండ్రి ఆ రిజల్ట్ వచ్చినట్లుగా, ఆ రిజల్ట్లో తనకు తండ్రి పాజిటివ్ రిజల్ట్ని తను నాయన తన యొక్క భవిష్యత్తును నిర్ణయించేదిగా, తన భవిష్యత్తులో నాయన తన పట్ల మీరు ఏ సంకల్పాన్ని కలిగి ఉన్నారు దేవా, మరి కుటుంబ పోషణ నిమిత్తమై, తన వ్యక్తిగత అభివృద్ధి నిమిత్తమై, తన భవిష్యత్తు నిమిత్తమై మీ కృప దయచేయండి. డిఎస్సి ఎగ్జామ్లో తండ్రి దేవా వచ్చే రిజల్ట్లో చక్కగా మంచి ఫలితాన్ని పొందుకున్నట్లుగా దేవా నేను రిజల్ట్ నిమిత్తమే విజ్ఞాపన చేస్తున్నాను. దేవా సిస్టర్ని దీవించమని విజ్ఞాపన చేస్తున్నాను. మీరు సహాయం చేయండి దేవా, మీ కృపను దయచేయమని క్రీస్తు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఓకే, why Suresh గారు, ఓకేనండి, మీకోసం ప్రార్థన చేస్తాను.
స్పిరిచువల్ లైఫ్ కోసం అని అన్నారు. God bless you brother. చక్కగా ఆత్మీయ జీవితాన్ని పెంపొందించుకునే విధంగా, అభివృద్ధి చెందే విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మొట్టమొదటిగా మీరు దేవుని వాక్యాన్ని విడిచిపెట్టకుండా దేవుని వాక్యంతో కనెక్ట్ అవ్వండి. దేవుని వాక్యానికి దేవునికి అందుబాటులో ఉండాలని ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కీర్తనల గ్రంథం మొదటి కీర్తన మొదటి అధ్యాయంలో చదువుకున్నట్లయితే యెహోవా ధర్మశాస్త్రాన్ని ఎలా చదవాలి ఏంటి అనేది, అందులో ఎలా ఆనందించాలి అంటే, ఏ విధంగా సఫలీకృతం కావాలి అంటే యెహోవా ధర్మశాస్త్రాన్ని దివారాత్రములు ధ్యానించుతూ దేవుని యొక్క మార్గాల్లో వర్ధిల్లేటట్లుగా దేవుడు తన కృపను మీకు దయచేయాలని మీకోసం నేను ప్రార్థన చేస్తాను. ప్రత్యేకించి యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనంలో, నీవు ధర్మశాస్త్ర గ్రంథమును బోధింపక తప్పిపోకూడదు, దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు దివారాత్రములు దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదు అంటాడు. దేవుడు మానవులకి ఇచ్చినటువంటి ఆ యొక్క మార్గం ఏదైతే ఉందో ఆ మార్గములో మనం చక్కగా ప్రవర్తించాలి అంటే, మంచి స్పిరిచువల్ లైఫ్లో మనము ముందుకు వెళ్ళాలి అంటే కనుక ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యాన్ని మనము విడిచిపెట్టకూడదు. దేవుని వాక్యాన్ని చదువుట యందు, ధ్యానించుట యందు మనం ఎక్కువ సమయాన్ని కనుక స్పెండ్ చేయగలిగితే, గడపగలిగితే నిజంగా మనం స్పిరిచువల్గా, ఆత్మీయంగా దేవుని వాక్యం ద్వారా మాత్రమే మనం బలపడగలము. God bless you. దేవుడు మీ ఆత్మీయ జీవితాన్ని బలపరుచున్నట్లుగా నేను మీకోసం ప్రార్థన చేస్తాను. వై సురేష్. ప్రేమ కలిగిన మా తండ్రి, జీవము కలిగిన దేవా, స్తోత్రములు. మా సహోదరులు సురేష్ గారిని బట్టి విజ్ఞాపన చేస్తున్నాను. సహోదరుని దీవించమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రత్యేకించి తన ఆత్మీయ జీవితం అభివృద్ధి ఉన్నట్లుగా, ఎదుగున్నట్లుగా కోరుకుంటున్నారు. చాలా మంచి విజ్ఞాపన అది. చాలా తక్కువగా అలాంటి విజ్ఞాపనలు ప్రేయర్ రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. సోదరుని దీవించండి తండ్రి, స్తోత్రాలు. భౌతికమైన ఈవులు తండ్రి, మేము చెడ్డవారమైనప్పటికీ దేవా, మేము మా పిల్లలకి మంచి ఈవులను ఇవ్వడానికి ఎలాగైతే సిద్ధపడతామో, అయితే నీవు మంచి దేవుడివి, మాకు మంచి ఇవ్వడానికే, సహాయం చేయడానికే దేవా మీరు కృపను చూపించే దేవుడై ఉన్నారు, ఆలోచన కలిగిన దేవుడై ఉన్నారు. కాబట్టి మేము మాకేదైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా మాకు కావాలని మీకు ముందుగానే తెలుసు. కాబట్టి మరి మేము ఆ భౌతికమైన అవసరాల నిమిత్తమే ప్రార్థన చేయక మా ఆత్మీయ అభివృద్ధి కోసం ప్రార్థన చేయడం అన్నది చాలా ఉన్నతమైన ఆలోచన. కాబట్టి మా సహోదరులు సురేష్ గారి యొక్క ఆత్మీయ జీవితం అభివృద్ధి చెందినట్లుగా, మీతో కనెక్టింగ్ కలిగి ఉన్నట్లుగా, మీతో బంధాన్ని అనుబంధాన్ని బలపరుచుకున్నట్లుగా సహాయం చేయండి. ప్రార్థన యందు, స్తుతించుట యందు, వాక్య ధ్యానం యందును దేవా సోదరులకి మంచి కనెక్టింగ్ ఉన్నట్లుగా సహాయం చేయమని, ఆత్మీయ జీవితాన్ని దీవించమని క్రీస్తు యేసు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. సురేష్ గారు, గాడ్ బ్లెస్ you.
ఓకే, మేరీ కృష్ణ గారు, తాడేపల్లిగూడెం, మా పాప జాబ్ కొరకు ప్రేయర్ చేయండి అని చెప్పి ప్రేయర్ రిక్వెస్ట్ చెప్తున్నారు. ఓకేనండి, మౌనిక గారి కోసం ప్రార్థన చేస్తాను. మీరు కూడా సాటి సహోదరుల పట్ల ప్రేమని, వాళ్ళు చేసేటువంటి వాళ్ళకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నా ప్రార్థనలో ఎస్ ఆమేన్ అని మీరు కూడా, మీరు మీకోసం ఎవరి కోసమైతే నేను ప్రార్థన చేస్తున్నానో మీరు ప్రార్థన అయిపోయిన తర్వాత ఆమేన్ అని టైప్ చేయండి. అలాగే ఇతరులు కూడా ఈ యొక్క లైవ్ని ఎంతమంది అయితే చూస్తున్నారో మిగిలిన వారు కూడా ఆమేన్, అలాగ అవునుగాక, అలాగ జరుగునుగాక అని మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో టైప్ చేయవలసిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ప్రేమ కలిగిన మా తండ్రి, జీవము కలిగిన దేవా, స్తోత్రములు. మౌనిక గారి నిమిత్తమై విజ్ఞాపన చేస్తున్నాను దేవా, మీ కృప దయచేయండి దేవా. మరి సిస్టర్కి చక్కగా జాబ్ కోసం దేవా మరి మీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. మంచిగా మీ సన్నిధిలో దీవించబడి మీరు కోరుకుంటున్నట్లుగా మీ చిత్తానుసారంగా సోదరికి తండ్రి మీ ఉద్దేశానుసారంగా మంచి జాబుని దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. మీ కృప దయచేయండి తండ్రి, స్తోత్రాలు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33లో మీరు చెబుతున్నట్లుగా, కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అన్నట్లుగా మీ వాక్యం చెబుతున్నట్లుగా దేవా మౌనిక గారు మీ దేవుని, మీ యొక్క రాజ్యాన్ని, మీ నీతిని వెతుకుతూ ఆ తర్వాత మీ సన్నిధానములో మీరు మిగిలినవన్నీ కూడా ఇవ్వగలరని మీ లేఖనాలు చెబుతున్నట్లుగా సోదరికి జాబ్ విషయమై దేవా మీ సహాయం చేయమని, బలపరచమని క్రీస్తు నామం పేరిట ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించునుగాక. May God bless you. Amen. Very good అండి. God bless you. మరొకరు హాయ్ అండి అంటున్నారు. హాయ్ అండి. దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. దేవుడు తన కృపని మీకు అనుగ్రహించునుగాక. గాడ్ బ్లెస్ you అండి. యేసు ప్రభు వారు చాలా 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 ప్రేమ కలిగినటువంటి దేవుడై ఉన్నాడు, దేవుని కుమారుడై ఉన్నాడు. ఆయన ఈ ప్రజలకి, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా అనుగ్రహించింది ఏంటి అంటే ప్రేమతత్వాన్ని అనుగ్రహించాడు. శత్రువులను సహితం ప్రేమించమన్నాడు.
ఉపకారాన్ని చేయమన్నాడు, మేలు చేయమన్నాడు. అంత గొప్ప గ్రంథం, అంత గొప్ప సత్యమైనటువంటి మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ సమాజానికి తెలియజేశారు. ఈ సమాజం మేలును అనుభవించాలని, మేలు పొందాలని, దీవించబడాలని. కాబట్టి ఇంకెవరికైనా నేను ఈ యొక్క సెషన్ని, ఈ లైవ్ ప్రోగ్రామ్ని క్లోజ్ చేసేటువంటి ప్రయత్నం కలిగి ఉన్నాను. ఇది కామెడీ ప్రోగ్రామ్ కాదండి, ఇది కామెడీ కాదు, ఇది నేను కామెడీ చేయట్లేదు లోకేష్ కుమార్ గారు, ఇది స్పిరిచువల్ ప్రోగ్రామ్. ఇది ఒకవేళ మనం కామెడీ కోణంలో చూస్తే మీకు అంత కామెడీ ఎలా ఏం కనిపించిందో నాకు అర్థం కావట్లేదు. మీకు ఏం కనిపించింది కామెడీ? జోకులు ఏమైనా వేసానా? ఏమైనా వేసానా జోకులు? ఓకే, హ్యాపీగా నవ్వుకోండి. గాడ్ బ్లెస్ you అండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దీవించునుగాక.